హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga ZDI plus variant అయితే తీసుకురావడం జరిగిందండి. 1.3 లీటర్ డీజిల్ ఇంజన్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Ertiga ZDI plus top end variant అండి. 1.3 litre diesel engine car అండి. 2018 కారు, 11వ నెల కారు అండి. 2018 11వ నెల కారు, 2033 11వ నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 72,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. Diesel car, manual gears, second owner car అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ స్టెప్నీ టైర్తో సహా 6-5 టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. 7 seater car, AC chill AC full వర్కింగ్లో ఉంది. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైప్ 3 అండి. చూసుకున్నట్లయితే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే స్మార్ట్ సెన్సార్కి అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. అక్కడక్కడ మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా దాదాపుగా ఆల్మోస్ట్ జెన్యూన్ పెయింట్తో అయితే ఉంది. 1-2 చోట్ల గీతలు పడతాయి, 1-2 టచ్అప్లు అయితే పడతాయి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. 1-2 చోట్ల అక్కడక్కడ చిన్న చిన్న డెంట్స్ కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అంతకుమించి కారు మొత్తం కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్ కానీ 2 లెగ్స్ కానీ అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. లేటెస్ట్ మోడల్ అండి. ఎర్టిగా చాలా మందికి తెలిసిందే, ఇది లేటెస్ట్ మోడల్. అలాగే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో కారు ధర వచ్చేసి 8,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా రెండు తెలుగు రాష్ట్రాలకి. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా ఉంటుంది. ఇది ఒకటండి. రెండోది చూసుకున్నట్లయితే ఒకవేళ తెలంగాణ వాసులు అయి ఉంటే మాత్రం మీకు విత్ రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే మాత్రం 9,75,000 రూపాయలు, 9,75,000 రూపాయలు అయితే చెప్తున్నామండి. మీకు తెలంగాణ వాళ్ళైతే ఇందిట్లో కూడా ఈ 9,75,000లో బార్గెనింగ్ ఉంది. ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నాను ఈ కేవలం ఈ ఒక్క కారుకే. ఒకవేళ మీకు ఫైనల్స్లో కావాలంటే 1,00,000 రూపాయలు కడితే చాలు, ఈ కారు నేను తెలంగాణ పంపిస్తానండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి మీ సివిల్ బాగుండాలి, బాగుంటేనే అనమాట మీకు మీ పేరు మీదకి ఫైనల్స్ చేయించి ఇచ్చే మార్గం అయితే చేస్తానండి. 1,00,000 రూపాయలు కడితే ఈ కారు అయితే తెలంగాణ పంపిస్తాను, మీ పేరు మీదకైతే ఫైనల్స్ అయితే చేపించడం జరిగిద్దండి. ఒకవేళ రెండు తెలుగు రాష్ట్రాలు అనుకుంటే మాత్రం 8,45,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ertiga ZDI plus variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. మైనస్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, అవి అయితే కామన్ అండి. 100కు 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆర్మీ ఆఫీసరు వాడినటువంటి కార్ అండి చూసుకున్నట్లయితే. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కామన్ అయ్యి ఒత్తకపోయిన డెంట్స్ చిన్న చిన్న 1-2 అయితే ఉన్నాయి. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక 60-50% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. క్రోమ్ ఫినిషింగ్ కూడా చేయించుకోవడం అయితే జరిగింది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 80-90%, 80-90 కాదు 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆర్మీ ఆఫీసర్ వాడినటువంటి కార్ అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి.
The all-electric VinFast VF7, sporty, sophisticated and all set.
reading చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు తిరిగింది. genuine reading. క్లస్టర్లో ఎటువంటి Warning lights అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ, గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయి. బానెట్ ఓపెన్ చేయను. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. బానెట్ ఓపెన్ చేయి.
అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్ ఒక 60% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్ రైట్లో ఉన్నటువంటి యాప్రాను, అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి, కంపెనీ లేబుల్స్తో. టైమింగ్ చైన్ అయితే మారలేదు, చూడొచ్చు, టైమింగ్ చైన్ అయితే మారలేదు. అలాగే మొత్తం బార్కోడింగ్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ హెడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, మొత్తం కూడా చూడొచ్చు. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. 1.3 litre diesel engine car అండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 Maruti Suzuki Ertiga ZDI plus 72,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 8,45,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.